హలో అండి, నమస్తే. Welcome back to BRJ world. మరొక మంచి ఫుడ్ వీడియోతో మేము ముందుకైతే వచ్చాను. pizza చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా చాలా ఇష్టం కదా. నేనైతే రెండు రకాలుగా మీకు చూపిస్తాను. ఒకటి స్టవ్ మీద చూపిస్తాను, ఇంకొకటి ఓవెన్లో చూపిస్తాను. రెండు కూడా చూసేయండి, డిఫరెంట్గా చేసి చూపిస్తాను. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం హాట్ వాటర్ తీసుకోవాలి, అంటే గోరువెచ్చటి నీరు తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసుకొని కలిపేసి అది కరిగిన తర్వాత ఈస్ట్ని అయితే వేసుకోవాలా, డ్రై ఈస్ట్. ఇది కూడా కలిపేసి మనం ఒక 15 మినిట్స్ కానీ 20 మినిట్స్ కానీ పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మంచిగా ఈ ఈస్ట్ అనేది ఫర్మెంట్ అయిపోద్ది. ఈ లోపట మనము క్యాప్సికము, ఆనియన్, టమోటాను కట్ చేసుకుందాము. టమోటాను అయితే మాత్రం నిలువుగా కట్ చేసుకుందాం, ఆనియన్ని క్యాప్సికమ్ని స్క్వేర్ టైప్లో కట్ చేసుకుందాం. మీ ఇష్టం, మీరు ఎలాగైనా కట్ చేసుకోనండి.
ఇక్కడ నేను డ్రై ఈస్ట్ వేసుకున్నాను కదా, వాటర్లో చూస్తున్నా చక్కగా ఫర్మెంటేషన్ అయింది. ఇక ఈ వాటర్లో మనం మైదానైతే వేసుకొని చక్కగా pizza బేస్ అయితే చేసుకుందాము. మామూలుగా అయితే కొంతమంది గోధుమ పిండితో కూడా ఈ బేస్ని చేసుకుంటారు, మనమైతే మైదాతో చేసుకున్నాం. కొంచెం టేస్ట్ కోసం సాల్ట్ని అయితే వేసాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసేసి చక్కగా కలిపేసుకోవాలన్నమాట. ఎంతలా అంటే ఈ పిండిని చక్కగా మసాజ్ చేసుకుంటూ చేతికి జిగురు అనేది అంటుకోకుండా ఉండేంత వరకు ఈ పిండిని కలుపుకోవాలన్నమాట. చాలా మర్దన చేసుకుంటూ పిండిని అయితే ఒక్క 15 మినిట్స్ అయితే కలుపుకున్నామనుకోండి, చక్కగా బేస్ అనేది మనం కాలినప్పుడు క్రంచీగా అలాగే స్పాంజీ టైప్లో చాలా బాగుంటుంది. మనం ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పిండికి మసాజ్ చేసుకుంటూ కనీసం 15 మినిట్స్ పైనే మనం కలుపుకోవాలి పిండిని అనేది. ఇక ఒక ముద్దలాగా చేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ అంతా పోసేసి చక్కగా మూత పెట్టేసుకొని మరొక 15 minutes or 20 minutes, half an hour అయినా సరే పర్వాలేదండి. ఇలా వదిలేసామనుకోండి పిండి అనేది చక్కగా పులుస్తుంది. ఇక నేనైతే కలిపి పెట్టుకున్న పిండిని చూస్తున్నాను, చక్కగా పులిసి మనకి రెడీగా ఉందన్నమాట pizza బేసెస్ చేసుకోవటానికి. మనం ఎన్ని pizza బేసెస్ చేసుకోవాలనుకుంటున్నామో అంత పిండిని అయితే తీసుకొని కలుపుకుంటాం కదా. ఇప్పుడు ఆ పిండిని అస్సలు కలపకోకుండా దానిని మళ్ళొకసారి ఒత్తి ఒత్తి చేసుకోకోకుండా ఉన్న పిండిని ఉన్నట్లు తీసేసుకొని మనం చపాతీ బండ పైన పొడి పిండిని చల్లేసుకొని మనం ఇప్పుడు పిండిని డివైడ్ చేసేసుకుందాం. నాకైతే ఇక్కడ 3 బేసెస్ అయితే అయ్యాయి. నేను 3ని కూడా చక్కగా ఒక స్పూన్ తోటి డివైడ్ చేసేసుకున్నాను. ఇక డివైడ్ చేసుకున్న పిండిని ఒక దానిని తీసుకొని చపాతీ బండ పైన పెట్టుకున్నాను. మిగతా 2 పిండి ముద్దల్ని నేను ఏ బౌల్లో అయితే కలుపుకున్నానో అందులో వేర్వేరుగా వేసుకోనండి.
బౌల్కి మూత పెట్టి పక్కన పెట్టుకున్నా. లేదని మనం చపాతీ ముద్దలు చపాతీ బండ పైన పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకోకూడదు. పిండి అనేది ఆరిపోతుంది, pizza బేస్ అనేది బాగుండదు. అలాగే ఈ పిండి ఎంతసేపు ఉంటుందో పక్కన అంతసేపు కూడా పులుస్తూనే ఉంటుంది అన్నమాట. అందుకోసం మనం తొందర తొందరగా చేసేసుకోవాలి. మనం ఇంట్లో చపాతీ చేసుకుంటాం కదండి, ఆ చపాతీ ఎంత మందం ఉంటుందో దానికంటే రెండింతల మందంలో pizza బేస్ని అయితే చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే కొద్దిసేపు చేతితో స్ప్రెడ్ చేశాను. తర్వాత చపాతీ కర్రతోటి లైట్గా తిక్కినట్టు చేసి వెడల్పు చేసుకుంటున్నాను. చేత్తో కూడా చేసినా కానీ వస్తుంది, ఎందుకంటే ఈ పిండి అంత పలచగా చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇక మనం ఏ ప్యాన్లో అయితే చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్యాన్లో వేసేసుకొని చక్కగా మనం మిగతా ప్రాసెస్ని చేసుకోవాలి. నేనైతే ప్యాన్లో వేసేసుకొని స్ప్రెడ్ చేసేసుకొని మిగతా ప్రాసెస్ని మొదలు పెడుతున్నాను. ఫస్ట్ అయితే నేను స్టవ్ పైన చేస్తున్నాను, తర్వాత మైక్రోవేవ్లో చేస్తానన్నమాట. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి ఈ pizzaని. ఇక్కడ pizza సాస్ని తీసుకున్నాను. తర్వాత pizza బేస్కి కంపల్సరిగా మనమైతే ఫోర్క్తో ఇలా ఘాట్లు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా పెట్టుకోవడం వల్ల మనం వేసుకున్న pizza సాస్ అలాగే కొన్ని ఇంగ్రీడియంట్స్ స్పైసెస్ అన్నీ కూడా ఈ బేస్లోకి వెళ్ళి బేస్ కూడా కాస్త టేస్ట్గా ఉంటుంది. ఇక ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత pizza సాస్ని వేసుకుంటున్నాను. చక్కగా మీకు ఎంత కావాలంటే అంత వేసుకోనండి. ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ సాస్ తీసుకొని వేసుకోనండి, pizza సాస్ని మాత్రమే. అలాగే చీజ్ అయితే వేస్తున్నాను. చీజ్ కూడా మీ ఇష్టం, మీకు నచ్చిన బ్రాండ్ తీసుకోనండి, మీకు నచ్చినంత మీరు వేసుకోనండి. తర్వాత క్యాప్సికమ్ పీసెస్ వేస్తున్నాను. ఈ క్యాప్సికమ్ పీసెస్ కూడా స్పైసీ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఆనియన్ పీసెస్ వేసుకుంటున్నాం. తర్వాత టమాటో పీసెస్ వేసుకుంటున్నాను. టాపింగ్స్ అనేటివి మీకు నచ్చినటివి వేసుకోవచ్చు అనమాట. నేనైతే బేస్ లెవెల్లో చేసి చూపిస్తున్నాను అనమాట. చికెన్ వేసుకోవచ్చు, పన్నీరు, మష్రూము, మీకు నచ్చిన టాపింగ్స్ అయితే వేసుకోవచ్చు. టమాటో పీసెస్ తర్వాత రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకున్నాను. అర్గానియో వేసుకుంటున్నాను. ఇది pizzaకి మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. తర్వాత స్వీట్ కార్న్స్ వేసుకుంటున్నాను. చీజ్ బాగా ఇష్టపడేవారైతే ఎక్కువనే వేసుకోనండి. లాస్ట్గా నేనైతే చీజ్ని వేస్తున్నాను. ఇంకింతేనండి, ఇంకింత కాడికి టాపింగ్స్ అయితే నేను వేయట్లేదు. ఇది మనం ఇప్పుడు స్టవ్ పైన చేసుకుంటున్నాం pizza అనేది. ఫస్ట్ మనం స్టవ్ వెలిగించి ఇదే ప్యాన్ని తీసుకెళ్ళి స్టవ్ పైన పెట్టేసి ఒక 3 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ pizzaని రెడీ చేసుకుందాము. మొత్తం టైమింగ్ వచ్చేసి 15 మినిట్స్ అనమాట. స్టవ్ పైన అయితే మనకు రెడీ అయిపోతుంది. నెక్స్ట్ నేనైతే మైక్రో ఓవెన్లో చేసుకోవటానికి మైక్రో ఓవెన్లో వచ్చిన గిన్నెనే తీసుకొని pizza బేస్ని అయితే చేసుకుంటున్నాను. నేను ఇక్కడ pizza బేస్ అంచులు అనేది పైకి మడుస్తున్నాను అనమాట. మామూలుగా మనం అన్నం తినే ప్లేట్ ఉంటుంది కదా, దానికి అంచులు పైగా ఉంటాయి కదా, ఆ విధంగా ఈ pizza బేస్ని పైకి మడిచేసాను అంచులు. తర్వాత కాస్త చీజ్ వేసి, తర్వాత ఫోర్క్తో ఘాట్లు పెట్టేసుకొని, తర్వాత ఈ pizza సాస్ని అయితే చాలా ఎక్కువ వేసాను. అంటే ఈ pizzaని మనము చాలా స్పైసీగా చేసుకుంటున్నాం అన్నమాట నేనైతే. నెక్స్ట్ ప్రాసెస్ కామన్గా యథావిధిగా చేసేసుకోవడమే. అంటే onion pieces, tomato pieces, capsicum pieces, మళ్ళీ స్వీట్ కార్న్స్, అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్, అలాగే ఆర్గానియో, తర్వాత చీజ్, ఇవన్నీ కూడా కాస్త స్పైసీగా ఉండటం కోసం ఎక్కువ ఎక్కువ వేసాను. మీరు కూడా డిఫరెంట్గా ఉండాలంటే ఒకటి veg pizza, ఒకటి చికెన్ pizza, మష్రూమ్ pizza ఇలా చేసుకోండి. ప్రాసెస్ అయితే అన్నీ ఇదే విధంగా చేసుకోవాలా. ఇక ఇది పక్కన పెట్టేసుకొని మన స్టవ్ పైన రెడీ అవుతున్న pizzaని చూద్దాం. చక్కగా రెడీ అయిపోయింది నాకు 15 మినిట్స్ లోపలే. ఇక చీజ్ అనేది చక్కగా మెల్ట్ అయ్యి చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా తినాలనిపిస్తుంది కదా. ఇక నేను pizza బేస్ అడుగు భాగం కూడా చూసాను, లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది. అంటే చక్కగా మనకి రెడీ అయిపోయింది pizza అనేది. ఇక ప్లేట్లోకి తీసేసి పిల్లలు తినడానికి ఇచ్చేసాను. ఈ pizza తినే లోపట మనం ఓవెన్లో కూడా ఇంకొక pizza రెడీ చేసి పిల్లలకి ఇచ్చేద్దాం. మనం కూడా మేము కూడా ఈవినింగ్ ఇలా రెడీ చేసుకొని పిల్లలు మేము అందరం కలిసి pizzaను ఎంజాయ్ చేస్తూ తిన్నామండి. ఇక ఓవెన్లో పెట్టేసి మీ ఓవెన్ ప్రకారం మీరు టైమింగ్స్ పెట్టుకోనండి pizzaకి. అంటే ఒక్కొక్క ఓవెన్లో ఒక్కొక్క టైమింగ్స్ ఉంటాయి కదా, ఒక్కొక్క టైప్ ఆఫ్లో ఉంటాయి కదా, అందుకోసం నాకు చెప్పనీకి రాలేదు. నేనైతే ప్రాసెస్ చెప్తున్నాను, మీకు నచ్చిన విధంగా మీరు చేసుకోనండి. ఓవెన్లో చేసుకోవాలంటే ఓవెన్లో, స్టవ్ పైన అయితే మాత్రం timing same as it is అంతేనండి. ఇంకా ఓవెన్లో చేసినది కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా ఎమ్మీ ఎమ్మీగా తినటానికి వచ్చేస్తుంది అన్నమాట. ఇక మేము ఈ 3 pizzaలు సాయంత్రం కూర్చొని పిల్లలు మేము ఎంజాయ్ చేస్తూ తిన్నాం. మీరు కూడా ఇదే విధంగా ఇంట్లో చేసుకొని pizzaని తినండి. టేస్ట్ నచ్చింది ఓకే అనిపిస్తే మాత్రం వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. అంతవరకు బాయ్ అండి.